ఓకే బ్రదర్, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఎవరికీ సపోర్ట్ చేయను. అయితే మీకు అర్థం కాలేని విషయాన్ని నేను చెప్తాను. అంటే మీరు అడుగుతున్నారు, మీరు ఎవరికి సపోర్ట్ చేయకపోతే మరి vijayaprasadreddy గారు కూడా KRTV Kranti గారితో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కొన్ని మాటలు మాట్లాడాడు కదా, అవి వాక్యానికి విరుద్ధమే కదా, మరి మీరు ఎందుకు మరి వాటిని ఖండించలేదని చెప్పేసి అడుగుతున్నారు. రైట్, వాటి విషయమే కూడా మాట్లాడడానికి ఇప్పుడు వచ్చాను. అయితే విషయం ఏంటంటే, నాకు జేమ్స్ అన్నయ్య కూడా ఎంత ఇష్టమో vijayaprasadreddy అన్నయ్య కూడా అంతే ఇష్టం. మొత్తం క్రైస్తవ బోధకులుగా చలామణి అవుతున్న ప్రతి ఒక్కరూ అంటే నాకు గౌరవం, నాకు ఇష్టం. అందుకే నా వీడియోల్లో ఉన్నటువంటి ఆ కంటెంట్ మీరు చూడండి. నేను జాన్ పాల్ అన్ని గారు KRTV Kranti గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు జాన్ పాల్ అన్ని గారు మాట్లాడిన మిస్టేక్స్ కూడా, అన్న మీరు ఇట్లా మాట్లాడకూడదు అని చెప్పేసి ఆయన్ని కూడా ఖండించాను. ఎవరైతే ప్రమాదాలకు గురవుతున్నారో, ఎవరైతే చనిపోతున్నారో, అది రేపుల ద్వారా కానివచ్చు, లేదంటే మర్డర్ అటెంప్ట్ కానివచ్చు, ఇలా ఎవరైతే చనిపోతున్నారో వారందరూ చనిపోవడానికి గల కారణం దేవుడే అని చెప్పేసి చెబితే, నేను చాలా సందర్భాలు కూడా బైబిల్ నుంచి చూపించి, అలాగనుకుంటే ఏలి ఆ కుమారులు ఏలి పిలిచి, మరి కుమారులారా మీరు ఇలాంటి తప్పుదిములు చేస్తున్నారు, మీరు ఖచ్చితంగా మీరు తిరగాలి, మీరు అలాంటి తప్పుదిములు చేయకూడదు, అది మంచిది కాదు, దేవునికే వ్యతిరేకంగా మీరు వెళ్తున్నారని చెప్పినప్పుడు వారు తిరగరు. అప్పుడు ఒకానొక దినమున ఇద్దరు కూడా చనిపోతారు. ఇది ఒక విషయం. అయితే వాళ్ళ మరణాలకు దేవుడు ఏం కారణం కాదు కదా, వాళ్ళ దుష్క్రియలే వారి మరణాలకు కారణం, వారి దుష్క్రియలే వారి మరణానికి కారణం. ఇలా అమ్నోను గురించి కానివచ్చు, అబ్షాలోముని గురించి కానివచ్చు, ఇలా కొన్ని కొన్ని విషయాలు చెప్పుకుంటూ రావడం జరిగింది. ఏ విషయం చెప్పినా సరే వారు వాక్య ప్రకారంగా ఒకవేళ లేకపోతే దాన్ని సరిచేయడానికి చెప్పాను తప్ప, ఆ రైట్ దేవుడు నాకు కూడా ఇచ్చాడు కనుక వాక్యంతోనే సరిచేసాను తప్ప, ఇంటెన్షనల్గా నేను ఏదో ఒకటి మాట్లాడేసి వాళ్ళ మీద బురద జల్లేయాలి, లేదంటే వారిని తప్పుడుగా సమాజానికి చిత్రీకరించాలి అని నా ఆవేశాన్ని కెక్కుతూ పరుష పదజాలాలు కానివచ్చు, తప్పుడు వ్యాఖ్యానాలు కానివచ్చు నేను చేయలేదు ఎక్కడ ఏ వీడియోను కూడా. ఓకే, అయితే విషయం ఏంటి అంటే, నేను జేమ్స్ అన్ని గారికి సపోర్ట్ చేయట్లేదు, vijayaprasadreddy అన్ని గారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నానని చెప్పేసి అంటున్నారు. నేను ఇద్దరికి సపోర్ట్ చేయట్లేదంటే వాక్యానికి సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకు అని అంటారా, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఆ కింద వచనాలన్నింటినీ చదువుకుంటూ వస్తూ ఉంటే, మీలో ఏకభావం ఏకతాత్పర్యం లేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అందులో స్పెషల్గా క్లోయే ఇంటి వారి ద్వారా నాకు తెలిసింది. ఆ క్లోయే ఇంటి వారు ఏమనుకుంటున్నారు అని అంటే, ఇదిగో క్రీస్తుని నమ్మినటువంటి క్రైస్తవులుగా ఉన్న వీళ్ళందరూ కూడా శాఖలుగా చీలికిపోయారు, గుంపులు గుంపులుగా చీలికిపోయారు. వీళ్ళు ఒకడు కేపావాడు అనుకుంటున్నారు, ఒకడు పౌలు వాడు అనుకుంటున్నారు, ఒకడు అపోల్లో వాడు అనుకుంటున్నారు, ఒకడు క్రీస్తు వాడు అనుకుంటున్నారు, ఇలా గుంపులుగా చీలికిపోయారు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అది పౌలు గారికి తెలిసింది. తెలిసినప్పుడు ఆయన ఏమని మాట్లాడాడు అని అంటే, పౌలు ఎవడు, అపోల్లో ఎవడు, కేపా ఎవడు, మేము మీ కొరకు ఏమైనా రక్తం కార్చినామా, మీరు ఏమైనా మా నామున బాప్తీసం పొందారా, మీరు మావారని చెప్పుకోవడానికి అని వారిని ఖండిస్తాడు. క్రీస్తు విభజింపబడి లేడన్నా, క్రీస్తులో మనమందరం కూడా ఏకమై ఉన్నాం, క్రీస్తు గుణాతిశయములను ప్రచురం చేయవారమై ఉన్నాం. కాబట్టి క్రీస్తుని విభజించొద్దు. క్రీస్తుని విభజిస్తే మన ప్రకృతి సంబంధమైన వారం అయిపోతాం. కాబట్టి మన ప్రకృతి సంబంధమైన వారం కాదు, ఆత్మ సంబంధమైన వారం అని చెబుతూ హెచ్చరిస్తూ ఉంటాడు. ఏమంటే నేను కూడా అదే చెప్తున్నానండి. మనం ఈరోజు ఒకరికి ఒకరు అరుచుకోవడం కానివచ్చు, కరుచుకోవడం కానివచ్చు, ఇట్లా బిహేవ్ చేయడం వలన మన కింద ఉన్నట్టు వారు ఎవరైతే ఉన్నారో, మన కింద ఉన్నట్టు వారు, అది జేమ్స్ అన్ని కింద ఉన్నట్టు వారు కానివచ్చు, vijayaprasadreddy అన్ని గారి కింద ఉన్నట్టు వారు కానివచ్చు, వీళ్ళు ఫాలోవర్స్కి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సరి అవ్వాలి అని అంటే, వీళ్ళందరూ కూడా క్రీస్తు తత్వాన్ని గుర్తెరిగి వీళ్ళందరూ సరి అవ్వాలి అని అంటే, వీరందరూ కూడా ఐక్యత కలిగి ప్రయాణించాలి అని అంటే మొదట ఎవరు మారాలి తెలుసా? మొదట సేవకుడు మారాలి. నేను అదే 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 కోరుకుంటున్నాను వీళ్ళిద్దరి మధ్యన కూడా. మీరిద్దరు ప్రేమతో కలిస్తే, మీరిద్దరు కూడా ప్రేమతో కలిసి ఒకటవుతే మీ కిందున్నారు వాళ్ళందరూ కూడా ప్రేమతో కలిసిపోతారు. వారిలో ఉన్నటువంటి ఆ ద్వేష భావాలను తీసేసుకుంటారు. వారిలో ఉన్నటువంటి ఆ యొక్క ఏదైతే ఉందో కక్షపూరితమైనటువంటి ఆ కుళ్ళుపూరితమైనటువంటి ఏదైతే ఉందో అది తీసేసుకుంటారో. కాబట్టి బాధ్యత మీ చేతిలోనే ఉంది అని చెప్పుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఆనాడు పౌలు గారు ఆ విధంగా బోధించకపోతే ఎప్పుడు, ఇప్పుడు కాదండి, అప్పుడే శాఖలుగా విడిపోయాను తెలుసా. అప్పుడే అపోల్లో వారిని అని చెప్పుకున్న గుంపు కొంత ఉంది, కేపా వారు అని చెప్పుకున్న గుంపు కొంత ఉంది, క్రీస్తు వారు అని చెప్పుకున్న గుంపు కొంత ఉంది, అపోల్లో పౌలు వాడు అని చెప్పుకున్న గుంపు కొంత ఉంది. అప్పుడే వాళ్ళు ఒకవేళ అలాంటి ఒకవేళ కోరుకుంటే, అలాంటి బలంగాన్ని కానివచ్చు, అలాంటి ఆ ఏదైతే ఫ్యాన్స్ ఫాలోయింగ్ని కానివచ్చు, వాళ్ళు ఒకవేళ కోరుకుంటే ఆ రోజే క్రైస్తవ ముక్కలైపోయింది తెలుసా. కానీ క్రీస్తు మనసు ఎరిగిన వాడు కాబట్టి పౌలు వచ్చాడు. ముందుకు వచ్చి అపోల్లో ఎవడు, పౌలు ఎవడు, కేపా ఎవడో, మేమందరం ఎవరంరా అని అడిగాడు. దేవుడు మాకు అనుగ్రహించినటువంటి పరిమాణము చెప్పన మేము వాక్యం బోధిస్తున్నాం. నేను ధైర్యంగా మాట్లాడగలుగుతాను. అపోల్లో ప్రావీణ్యత కలిగి చక్కగా ఉపదేశించగలుగుతాడు. విశ్వాసాన్ని బట్టి బలపరిచే తత్వం కేపాలో ఉంది. కాబట్టి దేవుడు మాకు అప్పగించినటువంటి పరిమాణం చెప్పున మేము సమాజంలోకి వెళ్తున్నాం తప్ప మేమెవరం? నేను నాటేను, అపోల్లో వాడు నీళ్లు పోసాడు, వృద్ధి చేసిన వాడు దేవుడు, అంతే కదండి. మీరు దేవుని కనపరచాలి తప్ప, దేవుని మహిమపరచాలి తప్ప, మీరందరూ కూడా మాకు ఫాలోవర్స్గా ఉండడానికి మేము ఎవరము అని ఆ రోజే ఖండించాడండి. ఈరోజు కూడా నేను అదే అంటున్నాను. మీకుందున్నటువంటి ఎవరైతే ఉన్నారో క్రైస్తవ సమాజమైనటువంటి సహోదరులకి ఈ లోతైన విషయాలు తెలియవు.
సమాధాన పడాలి, బ్రతుకున్నప్పుడే సమాధాన పడాలి. ఈ మధ్య కాలంలోనే నాని అన్ని గారు కూడా చనిపోయారు. బ్రతుకున్నప్పుడే సహోదరుల మధ్య సఖ్యతను నిలపాలి, బ్రతుకున్నప్పుడు సహోదరుల మధ్య సమాధానం నింపాలి అన్నది నా ఆవేదన అండి. అంతకు మించి ఏది కూడా లేదు. నా వీడియోలో మీరు చూసుకోండి, వారి ఇద్దరి మధ్య సఖ్యతను కలపాలనేదే, సఖ్యతను నింపాలనేదే నా యొక్క ప్రముఖ ఉద్దేశం. చాలామంది దాన్ని కూడా తప్పుడు కోణంలో ఆలోచిస్తూ కామెంట్లు కూడా పెట్టారు. ఏమని తెలుసా, మీ విజయప్రసాద్ రెడ్డి అన్ని ఓడిపోతాడనా అంటున్నారు. మీ విజయప్రసాద్ రెడ్డి అన్ని ఓడిపోతాడనా అని అంటే, మరి ఆ విజయప్రసాద్ రెడ్డి అన్ని బోధించేది కూడా వాక్యమే. అంటే డిబేట్ కాదు బ్రదర్, మనం అనుకుంటుంది డిబేట్ వద్దు, డిబేట్ వద్దని నేను ఎందుకంటే డిబేట్ అనే విషయానికి వెళ్తే ఒకరు ఒకరు పంతానికి పోయి ఏ మాట అన్నా జారగలరు, ఏ మాట అన్నా అనగలరు, గొడవలకైనా దిగే పరిణామాలు చోటు చేసుకుంటాయి. డిబేట్ కానీ చర్చా వేదిక, బైబిల్ అది చెప్తుంది, చర్చా వేదిక, చర్చించండి అన్న, అందులో జ్ఞానం ఉంది, ఇంకా లోతుగా పరిశీలించండి. డిబేట్ అనడానికి పూర్తిగా ఎవరికి బైబిల్ తెలియదు కదండి. డిబేట్ అంటే నీకు పూర్తిగా బైబిల్ మీద అవగాహన ఉండాలి, అవగాహన ఉండాలి. ఎవరికి తెలుసండి పూర్తి అవగాహన బైబిల్ మీద? మీకు తెలుసా? ఎవరికైనా వీడియో చూస్తున్న వారికి నాకు పరిపూర్ణమైన బైబిల్లో 66 పుస్తకాల మీద పరిపూర్ణ అవగాహన నాకు ఉందని ఎవరికీ లేదండి, ఎవరికీ లేదు. పరిపూర్ణమైన అవగాహన లేదు కాబట్టి అందరూ కూర్చొని చర్చించుకోవాలి. అది దేవుడు చెప్తున్నటువంటి సమంజసమైనటువంటి జ్ఞానయుక్తమైనటువంటి విషయం అండి. అందుకే చర్చించండి అన్నా అంటున్నాను నేను, అంతే తప్ప డిబేట్లని ఇలా పంతాలకు పోవద్దన్నా అంటున్నాను. Okay, right. అయితే ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి అన్ని గారి మీద మీకు ఒకవేళ ఆయనకు సపోర్ట్ మీరు చేయకపోతే మరి ఆయన మీద ఆయన మాట్లాడినటువంటి వీడియోస్ మీద మీరు ఎందుకు స్పందించలేదు అని అన్నారు. దానికి నేను సమాధానం చెప్తున్నాను. ఏంటంటే, KRTV Kranti గారితో విజయప్రసాద్ రెడ్డి అన్న గారు ఆ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అందులో జై శ్రీరామ్ అనేటువంటి పదాన్ని ఉచ్చరించడం జరిగింది. Okay, right. అయితే ఆ పదం విషయమై ట్రైలర్ ఏదైతే ఉంటుందో ప్రోమో రిలీజ్ చేస్తారు కదండి, ఆ ప్రోమో పూర్తి ఇంటర్వ్యూకి ముందు ఫస్ట్ ప్రోమోని రిలీజ్ చేశారు. ప్రోమోని రిలీజ్ చేసినప్పుడు ఆ ప్రోమో 1-2 డేస్ మొత్తం సోషల్ మీడియా అంతా చక్కర్లు కొట్టింది. అందులోనూ ఉంది ఆ పదం కూడా, ఏంటి జై శ్రీరామ్ అని. అప్పుడు ఎవ్వరు కూడా యూట్యూబ్ వేదిక మీద ఇదిగో ఈ ప్రోమోలో జై శ్రీరామ్ అని మీరు ఉచ్చరించారు, క్రైస్తవ సమాజాన్ని అవమానపరిచే విధంగా, లేని క్రైస్తవ సమాజాన్ని మీరు తప్పు ద్రోవ పట్టే విధంగా ఇంటర్వ్యూలో ఈ పదం ఉపయోగించారు, ఈ పదం కరెక్ట్ కాదు అని అప్పుడు ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. ఎప్పుడు స్పందించారు అని అంటే ఫుల్ ఇంటర్వ్యూ ఎప్పుడైతే అప్లోడ్ అయిందో అప్పుడు ఒకరు ఒకరు స్పందించుకుంటూ వచ్చారు. అయితే నేను ఆ వీడియో మీద కూడా, ఆ జై శ్రీరామ్ అనే పదం మీద కూడా నేను స్పందించాను. ఎందుకు స్పందించాను అంటే ఎలా ఏ విధంగా స్పందించానో ఒకసారి వీడియోలో వెళ్ళి చూడండి, యూట్యూబ్ ఛానల్ వీడియో ఉంది. ఆ జై శ్రీరామ్ అన్న పదం మీద కూడా నేను స్పందించాను. ఏ విధంగా స్పందించాను అని అంటే, అభినయ దర్శన్ అనేటువంటి అన్నయ్య గారు ఒక వీడియో మాట్లాడుతూ జై శ్రీరామ్ అనేటువంటి పదాన్ని ఉచ్చరిస్తే నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పేసి అన్నారు.
నేను మాట్లాడినటువంటి సారాంశం ఏంటంటే, జై శ్రీరామ్ అనే పదాన్ని ఒకళ్ళు ఉచ్చరిస్తే నరకానికి వెళ్ళిపోతామని అంటున్నారు కాబట్టి, జై శ్రీరామ్ అనేటువంటి పదాన్ని ఇప్పుడు మీరు కూడా ఉచ్చరించారు కదా, అయితే మీరు కూడా నరకానికి వెళ్ళిపోతారని అంటూ సదరు వ్యక్తి ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్ళారో ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి కేఆర్టీవీ క్రాంతి గారు జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఫస్ట్ ప్రైజ్ లార్డ్ అని చెప్పాడు కదా. ప్రైజ్ లార్డ్ అని చెప్పినప్పుడు ఇతడు అడిగాడు, ఏమని అడిగాడు? మీరు ప్రైజ్ లార్డ్ అని చెప్తున్నారు కదా, ప్రైజ్ లార్డ్ అని ఏ ఉద్దేశంతో చెప్తున్నారు? మీరు మా ప్రభువుని అంగీకరించి భయభక్తులు నిలిపి చెబుతున్నారా అని అడిగాడు. ఆయన అన్నాడు, ప్రభువుని అంగీకరించట్లేదు, మీ ముందు గౌరవంతో చెప్తున్నాను అన్నాడు. అవునా, అయితే రైట్, నేను కూడా మీ రాముడు దేవుడు అని నేను నమ్మట్లేదు, కానీ మీ మీద ఉన్నటువంటి గౌరవంతో రెస్పెక్ట్తో నేను జై శ్రీరామ్ అని చెబుతున్నాను అని చెప్పేసి అన్నారు. అయితే ఆ వీడియోలో నేను మాట్లాడిన సందర్భం ఏంటి అని అంటే, దేవుడు హృదయ అంతర్గత విషయాలను కూడా పరిశోధించి తెలుసుకున్నవాడు. ఒకవేళ vijayaprasadreddy అనేటువంటి వ్యక్తి ఒకవేళ జై శ్రీరామ్ అన్నది భక్తి నినాదంతో భక్తితో ఒకవేళ అనుంటే హృదయ అంతరంగం ఎరిగినవాడు దేవుడు కాబట్టి దేవుడు ఇస్తాడు ఆ జడ్జిమెంట్. ఆయన ఒకవేళ భక్తితో అనుంటే ఆయన ఖచ్చితంగా నరకానికి పోతాడు, భక్తితో అనుంటే. కానీ భక్తి భావంతో నేను అనలేదు అన్నాడు కాబట్టి ఇది ఆయనకి ఆయనకి మధ్య జరిగిన విషయం కాబట్టి ఈ విషయంలో దేవుడే నేరుగా కలగజేసుకుంటాడు కాబట్టి ఇది క్రైస్తవ సమాజాన్ని అంతటికీ ఆపాదించలేదు కాబట్టి అందరూ అనాలని కూడా ఆయన స్టేట్మెంట్ ఇవ్వలేదు కాబట్టి నాకు మీ మీద గౌరవం ఉన్నది, మీ మీద నాకు గౌరవం ఉన్నది కాబట్టి నేను అన్నాను, ఇది నా పర్సనల్ అని చెప్పేసి ఆయన అన్నాడు కాబట్టి దీన్ని మనం పెద్ద విషయం చేయకూడదు అని చెప్పేసి అందులో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానండి. నేను ఇచ్చాను, మాట్లాడకుండా ఏది వదలలేదండి, అన్నీ మాట్లాడాను. కానీ నేను మాట్లాడినటువంటి విషయంలో అందరినీ, సహోదరులందరినీ కూడా ప్రేమించుకుంటూ కలుపుకుంటూ వెళ్ళే విధానం ఉంటుందండి. అంతే తప్ప ఎవరి మీద వ్యంగ్యంగా మాట్లాడేసి వ్యంగ్యంగా టైటిల్ పెట్టేసి ఏమండి ఆ విధంగా ఎదుటివారిని బాధ పెట్టి ఎదుటివారిని ఆ స్టాండర్డ్ కాదండి. బైబిల్ ఆ స్టాండర్డ్ చెప్పట్లేదు, ప్రేమపూర్వకంగా ఖండించని చెప్తుంది, ప్రేమపూర్వకంగా చెప్పు అని చెప్తుంది. బైబిల్ స్టాండర్డ్ ఏంటంటే నువ్వు ప్రేమపూర్వకంగా చెప్పినా ఎవరు చెప్పినా చెప్తుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే విగ్రహాలకు అర్పించిన వాటిని vijayaprasadreddy అని గారు తినమన్నారు కదా, మరి దీన్ని మీరు ఖండించారని అడగవచ్చు. అయితే విగ్రహాలకు అర్పించిన వాటి విషయమై ఆ వీడియో కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒకసారి చూడండి. 3 years back కూడా మాట్లాడిన కూడా వీడియో క్లిప్ నేను ఆల్రెడీ 3 సంవత్సరాల కిందటే మాట్లాడానని చెప్పి అందులో ఆ వీడియో క్లిప్ కూడా పెట్టాను. విగ్రహాలకు అర్పించిన వాటి విషయమే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయంలో ఆయన ప్రారంభిస్తాడు. విగ్రహములకు అర్పించిన వాటి విషయమే ఆయన ప్రారంభిస్తూ విగ్రహం ఒట్టిదని, విగ్రహంలో ఏది లేదని, విగ్రహం ముందు పెట్టినా ఏది పోదని, లోకమందు విగ్రహం ఒట్టిదని, అందులోకి ఏది పోదని, అది తినినా తినకపోయినాదని ఎక్కువ లేదు తక్కువ లేదు అని చెబుతూ కిందకు వచ్చేసరికి అంటాడు, ఏమని అంటాడు అంటే బలహీనులైన సహోదరుల నిమిత్తం నేను మాంసమే తినడం మానేశాను అని చెప్తాడు. బలహీనులైన సహోదరుల నిమిత్తం ఆయన మాంసమే తినడం మానేశాడు అని చెబుతూ ఆయన ఏమంటాడు అని అంటే, ఏ బలహీనుడైన సహోదరుడి కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణాలు విడిచి మృత్యుంజయుడై తిరిగి లేచాడో, ఆ బలహీనుడైన సహోదరుడు, ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించినేమో చూసుకుంటాడు. అంటే నీ జ్ఞానమును బట్టి అని అంటే ఇప్పుడు బైబిల్లో తినొద్దు అని కొన్ని సందర్భాలు బట్టి ఉంది, తినొచ్చు అన్నది నీ జ్ఞానమును బట్టి ఉంది. అయితే నీ జ్ఞానమును బట్టి, బైబిల్ మీద నువ్వు సంపాదించుకున్న నీ జ్ఞానమును బట్టి ఒకవేళ నువ్వు తింటే, అది ఒకవేళ నీ పొరుగువాడు నీ సహోదరుడు చూస్తే వాడు బలహీనపరచబడతాడు. కాబట్టి ఏ బలహీనుడి కోసం యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చాడో, కల్వరి శిలువలో మరణించాడో, ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానం బట్టి నశించిపోతాడు కాదు. కాబట్టి నువ్వేం చేయి, తినడం మాని అన్నాడు. అది నేను మాంసం తినలేదు అన్న సందర్భాన్ని రోమీయులకు రాసిన పత్రికలో తీసుకెళ్ళాడు. ఎక్కడ తినలేదు అక్కడ తీసుకువెళ్ళి భోజనమును బట్టి దేవుని పని పాడు చేయుట మంచిది కాదు అని చెప్పాడు. భోజనమును బట్టి దేవుని పని పాడు చేయుట మంచిది కాదు అన్నాడు. అంటే దానికి మించింది లేదు. పౌలు మంచిది కాదు అన్నాడు అని అంటే దానికి మించింది లేదు. పౌలు తినకపోవడం మంచిది అన్నాడంటే తినకపోవడం మంచిది అంటే దానికి మించింది లేదు, మంచిది అంతే, తినకపోవడమే మంచిది. అలా చెప్పుకుంటూ వచ్చి ఆ కాంటెక్స్ట్లో చెప్తూ ఉంటాడు, జ్ఞానం కలిగిన వాడు నీకు ఒకవేళ సర్వజ్ఞానం నీకు తెలుసు కాబట్టి అది అందులో ఏదీ లేదు, సర్వసృష్టిని కలిగించింది దేవుడే, సృష్టికర్త దేవుడే, దేవుని వలన కలిగినదే ఇదంతా కూడా, ఈ పదార్థంలోకి ఏది పోదు అన్నది విషయం నీకు తెలిసిందే. అయితే నీకు తెలిసిన నీ జ్ఞానం ఏదైతే ఉందో, ఈ జ్ఞానం ఏదైతే ఉందో, ఈ జ్ఞానాన్ని అనుసరించి నువ్వు ఒకవేళ తింటే, బలహీనుడైన నీ సహోదరుడు చూస్తే, బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానాన్ని బట్టి ఏమవుతాడు, నశిస్తాడు. కాబట్టి తినకపోవడం మంచిది పౌలు బోధలో, తినకపోవడం మంచిది పౌలు ఎక్స్పీరియన్స్లో. పౌలు అంత మహానీయుడు తినకపోవడం మంచిది అన్నాడంటే దానికి మించింది లేదు అని స్టేట్మెంట్ కూడా ఆ వీడియో కింద ఇవ్వడం జరిగింది. నేను ఆలోచించండి, నేను ఎవరికి సపోర్ట్ చేయను, బైబిల్కి సపోర్ట్ చేస్తాను అంతే, బైబిల్కి మాత్రమే సపోర్ట్ చేస్తాను నేను. పౌలు గారు బోధలు తినకపోవడం మంచిది అనడానికి దానికి మించింది లేదు అన్నది నా అభిప్రాయం అంతే. పౌలు గారి అభిప్రాయం నేను గౌరవించాను. పౌలు గారు ఏ అభిప్రాయాన్ని అయితే ఆయన చెప్పుకొచ్చాడో ఆ అభిప్రాయాన్ని నేను గౌరవించానండి, అంతే తప్ప వ్యక్తులకి నేను సపోర్ట్ ఎవరికి చేయను. నేను బైబిల్కి సపోర్ట్ చేస్తాను. బైబిల్ ఎంతమంది అయితే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా నేను సపోర్ట్ చేస్తాను. బైబిల్ని ఎంతమంది అయితే గణపరుస్తారో వారందరినీ కూడా నేను గణపరుస్తాను. బైబిల్ని ఎంతమంది అయితే ఒక గొప్ప విధానంలో చూపించగలుగుతారో వాళ్ళందరినీ కూడా నేను కూడా గొప్పగా చూస్తానండి. ఏమండి, సౌలు గారి జీవితం మనకు తెలిసిందే. రాజు అయినటువంటి సౌలు గారు ఇశ్రాయేలుకి మొట్టమొదటి రాజు అయినటువంటి ఆ సౌలు గారు తన జీవితంలో ఏమండి, సౌలు గారు ఒక మాట విషయంలో అమోలీకులు కొన్నటువంటి ఆ సర్వ సంపద విషయంలో ఆయన తప్పిపోయాడు కదా. మాట వినలేదు సౌలు, నా మాట వినలేదు కాబట్టి సౌలు నేను ఏం చేస్తున్నాను, ఇశ్రాయేలు మీద ఉన్న రాజు అనేటువంటి అధికారాన్ని తీసివేసి తన పొరుగు వాడికి నేను ఇస్తున్నాను అన్నప్పుడు విశ్వపు చూపు నిలిపాడు. ఎవరి మీద తెలుసా? దావీదు మీద. దావీదు మీద ఏ విధంగా విషపు చూపు నిలిపాడు తెలుసా? దావీదు అనేటువంటి ఒక బాలుడు అండ్ గొలియాత్ అనేటువంటి వీరుడును సూర్యుడును చంపడానికి వెళ్ళినప్పుడు, అతన్ని చంపి తిరిగి వస్తున్నప్పుడు, ఫిలిష్తీయుడు అనేటువంటి ఆ యొక్క గొలియాతును చంపి తిరిగి వస్తున్నప్పుడు అక్కడ స్త్రీలు, ఇశ్రాయేలు ఆ ఊళ్ళలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా సౌలు వేల కొలది అయితే దావీదు 10,000 కొలది హతమార్చేయడం గాన ప్రతిగానములు చేస్తే ఆ ఘనత ఎవరికి నచ్చలేదు తెలుసా? చాలా జాగ్రత్తగా ఉండండి, సౌలుకి నచ్చలా. సౌలుకి ఎందుకు నచ్చలేదు తెలుసా? సౌలుకి ఎందుకు నచ్చలేదంటే అప్పటికే దురాత్మతో నడిపింపబడిన వాడిగా తయారైపోయాడు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏమండి, ఎవరైనా ఎదిగేటప్పుడు, దేవుళ్ళు ఎదిగేటప్పుడు మనం ఒకవేళ నోర్చుకోలేకపోతే, మనం అసూయ పడితే ఖచ్చితంగా నీ పతనానికి నువ్వే కారకుడివి. ఆ రోజు నుండి అసూయపడ్డాడు, చివరికి కుక్క సావు వెలిచిచ్చాడు సౌలు. సౌలంతటి వాడికి ఎలాంటి మరణం కమ్మింది అంటే మనం ఏపాటండి. అక్కడ దావీదు చేసిన తప్పుది ఏమీ లేదు. దేవుని గణపరిచాడు, దేవుని మహిమపరిచాడు. గొలియాత్ అనేటువంటి వీరుణ్ణి చంపాడు, వీరుణ్ణి చంపి దేవుని మహిమపరిచాడు. ఆ ఫిలిష్తీయుని చంపకపోతే ఆ రోజు ఇశ్రాయేలు దేశం వారికి దాసోహం అయిపోద్ది. చంపాడు అంటే దేవుని పని కదా చేశాడు, దేవుని పనే కదా చేశాడు. దేవుని పని చేసి దేవుని మహిమపరిచాడు. దేవుని మహిమపరచుండగా ఆయనకి మహిమ వచ్చింది. అలాంటి దావీదు మీద నువ్వు యెస్వపు చూపు నిలిపేది. అందుకే సౌలు యొక్క ప్రవర్తన కరెక్ట్గా లేదు. సౌలు విశ్వపు చూపు నిలిపాడు, లాస్ట్కి సౌలు పతనానికి సౌలే కారకుడయ్యాడు. కాబట్టి దేవుని పని చేసేవారిని మనం ప్రోత్సహిద్దామండి, దేవుని పని చేసేవారిని మనం ఎంకరేజ్ చేద్దామండి, దేవుని పని చేసేవారిని మనం గణపరుద్దామండి. అంతే తప్ప చూడండి, ఈరోజు ఈ విశ్వపు చూపులు ఏవైతే ఉన్నాయో, లేదంటే ఎదుటి సహోదరుడు గణపరచబడితే, ఎదుటి సహోదరుడు బాగుపడుతూ ఉంటే నోర్చుకోలేదు, ఓర్చుకోలేదు ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా మీ జీవితానికి నాశనం. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించండి ఈ విషయాన్ని. కాబట్టి నాకు ఎవరి మీద ద్వేషం లేదండి, అన్నీ కూడా నేను క్లారిటీగా చెప్పాను, అన్ని క్లారిటీ కూడా నేను ఇచ్చాను. అవి మీరు నా ఛానల్లో ఉన్నాయి, చూడండి, వాచ్ చేయండి. కాబట్టి నేను అందరినీ ప్రేమిస్తున్నానండి, అందరినీ ప్రేమిస్తున్నాను. నేను జేమ్స్ అన్ని గారితో మాట్లాడాను, vijayaprasadreddy అన్ని గారితో మాట్లాడాను, అని జాన్సన్ అన్ని గారితో మాట్లాడాను, vkr అన్ని గారితో మాట్లాడాను. ఎవరైతే ఈ సర్కిల్ ఉందో వాళ్ళందరితో కూడా నేను మాట్లాడాను. వాళ్ళందరితో కూడా నాకు ఒక ఆత్మీయ సంబంధమైనటువంటి సోదర భావం, సోదర ప్రయాణం వాళ్ళతో మాకు ఉంది ఏంటి. అంతే తప్ప ఎవరి మీద కూడా మాకు విరోధాలు లేవు, ఎవరి మీద కూడా మాకు ఏమండి మీరు అనుకున్నటువంటి అలాంటి కుళ్ళు కల్మషం లేదండి. ఆలోచించండి. వీడియోల కింద నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. మీరు ఒకవేళ అలాంటి కామెంట్స్ పెడితే మీరు లోక సంబంధాలు నేను అనుకుంటాను, మీరు ప్రకృతి సంబంధులు కారా అంటున్నాడు పౌలు గారు. మీరు ప్రకృతి సంబంధులు కాబట్టి ఒకరి పక్షాన్ని నుండి మీరు కామెంట్ పెడుతున్నారు కాబట్టి మీరు ప్రకృతి సంబంధులే అంటున్నారు. దైవ సంబంధాలకు ఆలోచిద్దామండి. ఏమండి, ఎప్పుడు కూడా నా వీడియోలు ఎవరిని కూడా కించపరుస్తూ, ఎవరిని కూడా అవమానపరుస్తూ, ఏంటి పరుష పదజాలాలు కానివచ్చు, తురుషులంగా మాట్లాడడం కానివచ్చు నేను చేయనండి. ఎందుకంటే బైబిల్ నాకు ఆ స్టాండర్డ్ ఇవ్వాల. నాకు ఇచ్చినటువంటి బైబిల్ స్టాండర్డ్ ఏంటో తెలుసా? సాత్వికంతో సహనంతో సమాధానం చెప్పు నాన్న అని చెప్పింది. సమాధాన పరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు అన్నాడు. అందుకని సమాధాన.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.